హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ సైట్తో వచ్చానండి. 80 ఫీట్ రోడ్ బేస్ చేసుకున్నటువంటి రెండు రోడ్ల కార్నర్ కలిగినటువంటి సైట్ అండి. ఈ విధమైన 80 ఫీట్ రోడ్డు, రెండు రోడ్ల కార్నరు, మంచి ప్రైమ్ లొకేషన్ అయినటువంటి జేకేసీ కాలేజ్ రోడ్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఏరియా పరంగా ప్రైమ్ లొకేషను, మంచి కమర్షియల్ లొకేషను. ఈ విధమైన తార్ రోడ్ ఫేస్ చేసుకొని ఉన్నటువంటి ఈ సైటు పడమర దక్షిణం కార్నర్ అవుతుంది. పడమర వచ్చేసి ఈ మెయిన్ రోడ్ అయినటువంటి జేకేసీ కాలేజ్ రోడ్డు, దక్షిణం 30 అడుగుల రోడ్డు, రెండు రోడ్లు కార్నర్ అయినటువంటి ఈ సైటు మంచి కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్ అండి. దీని పక్కనే 4 ఫ్లోర్లు సేమ్ మెజర్మెంట్స్లో ఉన్నటువంటి కాంప్లెక్స్ ఉండగా దాంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు మొదలగు మంచి బ్రాండెడ్ ఎన్ఎంసి కంపెనీస్ అన్నీ కూడా ఉన్నటువంటి కాంప్లెక్స్ అది. దాన్ని ఆనుకొని ఉన్నటువంటి దాని పక్కనే వచ్చినటువంటి ఈ సైటు ఈ విధమైన మంచి ప్రైమ్ లొకేషన్లో తార్ రోడ్ ఫేసింగ్తో 80 ఫీట్ రోడ్డు కలిగినటువంటి సైట్తో ఉంటుంది ఈ సైటు. అదేవిధంగా ఇది 30 ఫీట్ రోడ్డు, సౌత్ వైపు ఉన్నటువంటి 30 ఫీట్ రోడ్డు, రెండు రోడ్లు కార్నర్ అయినటువంటి ఈ సైటు 40 రోడ్డు ఫేసు, 70 లోతుతో దాదాపు కొలతలతో 310 గజాలు ఉంటుందండి. సరౌండింగ్లో జరుగుతున్నటువంటి మార్కెట్, ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి కమర్షియల్ సైట్ ఇది. గజం 1,40,000 చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ ఉంది. ఆ కనపడేటువంటి కాంప్లెక్స్ వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంకు, దాని పక్కనే వచ్చేటువంటి ఈ సైటు రెండు రోడ్లు కార్నరు. ఈ విధమైన ఈ రోడ్లో ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి కమర్షియల్ బిల్డింగ్లు, న్యూ బిల్డింగ్లు అన్నీ కూడా బ్యాంక్స్ ఆక్యుపేషన్స్లో మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీస్గా ఉన్నటువంటి లొకేషను.
దట్ ఈ ప్రైమ్ లొకేషన్లో ఇటువంటి కమర్షియల్ సైట్స్ కూడా చాలా రేర్గా వస్తున్నటువంటి లొకేషన్ ఇది. జేకేసీ కాలేజీ రోడ్డులో ఉన్నటువంటి ఈ సైటు జేకేసీ కాలేజీ దాటగానే వస్తుంది. ఇది సేమ్ మెజర్మెంట్స్లో కట్టినటువంటి బిల్డింగ్ అది. 2 ఫ్లోర్లు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు ఉండగా పైన మంచి కమర్షియల్ రెంట్స్ అయితే గెయిన్ అవుతున్నాయి. ఇది కూడా సేమ్ వాజ్ ఆ విధమైన కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీ. 310 గజాలు, 2 రోడ్లు కార్నరు, పడమర దక్షిణం. గజం 1,40,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి.